ఇండియా గెలిచింది గ్రేట్ విన్ పాకిస్తాన్పై ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో ఏసియా కప్ పాకిస్తాన్పై గెలుచుకున్నది ఇండియా చివరి ఓవర్ కూడా చాలా ఉత్కంఠభరితంగా జరిగింది మరి ఇటు మ్యాచ్లో చివరికి ఆసియా కప్లో పాకిస్తాన్పై ఇండియా గెలిచింది గ్రేట్ విన్ ఇండియాకు శుభాకాంక్షలు ఉత్కంఠభరితంగా సాగిన మ్యాచ్లో ఇండియా పాకిస్తాన్ మీద గెలిచింది ఇంకా రెండు బంతులు మిగిలి ఉండగానే గుడ్ వెరీ గుడ్ ఇండియా ఛాంపియన్స్ కంగ్రాట్స్ నైన్త్ ఏషియా కప్ గెలిచింది గుడ్ వెరీ గుడ్ ఇండియా కంగ్రాట్స్ టు ఇండియా